మీరు మీ జీవితంలో ఎన్ని గంటలు ఆందోళనతో గడుపుతున్నారో ఎప్పుడైనా ఆలోచించారా? ఆందోళన మన శక్తిని ఎలా హరించివేస్తుందో, మన శాంతిని ఎలా దొంగిలిస్తుందో, మరియు తరచుగా మనం ఎదుర్కొంటున్న పరిస్థితిని ఏమాత్రం మార్చదో మీరు గమనించారా? ఈరోజు మత్తయి 6వ అధ్యాయం 25 నుంచి 34 వచనాలలో నమోదు చేయబడిన యేసు నుండి వచ్చిన శక్తివంతమైన సమాధానాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఈ సమాధానం మీరు జీవితాన్ని మరియు రేపటి సవాళ్లను ఎదుర్కొనే విధానాన్ని మార్చగలదు. మా ఛానల్కి స్వాగతం. ఇక్కడ మేము విశ్వాసం, ఆధ్యాత్మికత మరియు దేవుని వాక్యం వెలుగులో ఆచరణాత్మక జీవితం గురించి మాట్లాడుతాము. ఈ రోజుటి అంశంలోకి వెళ్లే ముందు మీరు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవాలని, నోటిఫికేషన్ బెల్ను యాక్టివేట్ చేయాలని మరియు లైక్ బటన్ను నొక్కాలని ఆహ్వానిస్తున్నాను. ఎందుకంటే ఈ సందేశాన్ని నిరీక్షణ వాక్యాన్ని వినాల్సిన చాలామందికి తీసుకెళ్లడానికి ఇది మాకు సహాయపడుతుంది. ముందుగా నేను ఒక ముఖ్యమైన ప్రశ్న అడుగుతాను. భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ మీరు ఎప్పుడైనా నిద్రలేని రాత్రులు గడిపారా? బహుశా చెల్లించాల్సిన బిల్లుల గురించి, కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి, లేదా కేవలం మీపై మాత్రమే ఆధారపడని ఫలితం గురించి కావచ్చు. సరిగ్గా దీని గురించే యేసు మత్తయి 6వ అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. ఆయన మన అవసరాలను విస్మరించడం లేదు, కాని వాటిని లోకం బోధించేదానికంటే పూర్తిగా భిన్నమైన రీతిలో ఎదుర్కోవాలని మనకు బోధిస్తున్నాడు. ఈ వీడియో అంతటా దేవునిపై విశ్రాంతి తీసుకోవాలని యేసు మనల్ని ఎలా ఆహ్వానిస్తున్నాడో, ఆందోళన మన జీవితాలకు ఎందుకు ఏమీ జోడించదో, మరియు అన్నిటికంటే ముఖ్యంగా మొదట రాజ్యాన్ని వెతకడం ప్రతిదీ ఎలా మారుస్తుందో మనం అర్థం చేసుకుందాం. ఆందోళన మీ జీవితంలో ఏమి మార్చింది? బహుశా సమాధానం ఏమీ లేదు కావచ్చు. ఎందుకంటే యేసు చెప్పినట్లుగా, మీలో ఎవడు చింతించుటవలన తన ఎత్తుకు ఒక్క మూరుడినా ఎక్కువ చేసుకునగలడు? ఇది శక్తివంతమైన అలంకారిక ప్రశ్న. ఆందోళన ఏమీ సాధించదని యేసు మనకు చూపిస్తున్నాడు. ఇక్కడ మొదటి పాయింట్, ఆందోళన నిష్ప్రయోజనకరం. ఇది మన మానసిక మరియు భావోద్వేగ శక్తిని హరించివేస్తుంది, కానీ నిజమైన ఫలితాలను ఇవ్వదు. ఇది ట్రెడ్మిల్పై పరిగెత్తినట్లే. మీరు అలసిపోతారు, చెమట పడతారు, కాని చివరికి మీరు అదే చోట ఉంటారు. యేసు తన శ్రోతలు ఆహారం, పానీయం మరియు దుస్తులు వంటి ప్రాథమిక విషయాల గురించి ఆందోళన చెందుతున్నారని తెలుసు. మరియు చూడండి, అది వృధా కాదు. అది అవసరం. కాని ఆందోళన సమర్థనీయంగా అనిపించే ఆ ప్రాంతాలలో కూడా మనం దేవుణ్ణి నమ్మాలని ఆయన చెబుతున్నాడు. అందుకే ఆయన, ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే శరీరమును గొప్పవి కావా అని అడుగుతాడు.
ఈ ప్రశ్న మన దృక్పథాన్ని విస్తృతం చేయడానికి ఒక ఆహ్వానం. మీ పళ్ళెంలో లేదా మీ అలమారాలో లేనివాటికంటే మీరే ఎక్కువ విలువైనవారు. మీ ఆందోళన మీ విశ్వాసం ఎక్కడ ఉందో వెల్లడిస్తుందని మీరు ఎప్పుడైనా అనుకున్నారా? ఇది కఠినమే, కాని వాస్తవం. ఎందుకంటే మనం అధికంగా ఆందోళన చెందుతున్నప్పుడు, దేవా, నీవు నిజంగా నన్ను జాగ్రత్తగా చూసుకుంటావో లేదో నాకు తెలియదు అని మనం మాటలు లేకుండా చెబుతున్నాము. అయితే యేసు మనకు సరళమైన కాని లోతైన ఉదాహరణ ఇస్తాడు. ఆకాశపక్షులను చూడండి. అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకోవు. అయినప్పటికీ మీ పరలోకపు తండ్రి వాటికి ఆహారం ఇస్తున్నాడు. మీరు వాటికంటే ఎక్కువ విలువైనవారు కారా? మీరు దేవుని స్వరూపం మరియు పోలికలో చేయబడినవారు. విశ్వాన్ని సృష్టించినవాడు అంత చిన్న మరియు అసంఖ్యాకమైన పక్షులను పోషిస్తే మీ గురించి ఆయన శ్రద్ధ వహించడా? ఆయన పొలాల లీలీ పువ్వుల గురించి కూడా మాట్లాడుతాడు. అవి శ్రమపడవు, నూలు వడకవు. కాని ఇశ్రాయేలు చరిత్రలో అత్యంత ధనవంతుడు మరియు గొప్పవాడైన సొలొమోను కంటే కూడా మరింత అందంగా అలంకరించబడ్డాయి. ఈరోజు ఉండి రేపు అగ్నిలో వేయబడే పొలాల గడ్డికి కూడా దేవుడు దుస్తులు ఇస్తున్నాడు. ఆయన మీకు కూడా దుస్తులు ఇవ్వడా? మనం పట్టుకోవలసిన ఒక సత్యం ఇక్కడ ఉంది. ఆందోళన అవిశ్వాసం నుండి పుడుతుంది. అందుకే యేసు ఆందోళన పడేవారిని అల్పవిశ్వాసులారా అని పిలుస్తాడు. మనకు అవసరాలు ఉన్నాయనే వాస్తవాన్ని ఆయన ఖండించడం లేదు. కాని జీవితానికి ఆధారం ఆందోళన కాదు, విశ్వాసం అని ఆయన మనకు గుర్తుచేస్తున్నాడు. ఆందోళన ఈ రోజును దోచుకుంటుంది, రేపటిని నియంత్రించడానికి ప్రయత్నిస్తుంది. కాని యేసు ఒకరోజుకు ఒకరోజు జీవించమని మనకు చెబుతున్నాడు. రేపటి సమాధానాలు మీకు అవసరం లేదు. ఈరోజు మీరు నమ్మితే చాలు అని ఆయన చెబుతున్నట్లు ఉంది. మీరు బహుశా సమస్యలు ఇంకా ఉంటే నేను ఎలా ఆందోళన పడకుండా ఉండగలను అని మీలో మీరు ప్రశ్నించుకోవచ్చు. అది సరైన ప్రశ్న, మరియు యేసు ఒక ఆచరణాత్మక సమాధానం ఇస్తాడు. మొదటగా ఆయన రాజ్యమును నీతిని వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ఇది రహస్యం. సమస్యలను విస్మరించడం కాదు, కాని ప్రాధాన్యతలను మార్చడం. మనం దేవుణ్ణి మొదట ఉంచినప్పుడు ఆయన మన జీవితంలోని ప్రతి ఇతర ప్రాంతాన్ని క్రమంలో ఉంచుతాడు. మీరు మీ కారు యాక్సిల్ను సరిచేసినట్లుగా ఉంటుంది. కేంద్రం సరిగ్గా ఉన్నప్పుడు చక్రాలు సజావుగా తిరుగుతాయి. దీని అర్థం మీకు ఇకపై కష్టాలు ఉండవని కాదు, కాని మీ కష్టాలు మీ మనస్సుపై ఆధిపత్యం చెలాయించి మీ శాంతిని దొంగిలించే శక్తిని ఇకపై కలిగి ఉండవని అర్థం.
యేసు ఈ వాక్యాన్ని ఒక వాక్యంతో ముగిస్తాడు. అది మన మనస్సులలో ప్రతిరోజూ ప్రతిధ్వనించాలి. ప్రతిరోజుకు దాని కష్టాలు దానికి చాలు. ఇంకో మాటలో చెప్పాలంటే, ఈరోజు జీవించండి. ఇంకా రాని బాధలను ముందుగా ఊహించవద్దు. మీకు చెందని సమస్యలను మోయవద్దు. చివరి ప్రశ్న, ఆందోళనను వదిలి దేవునిపై విశ్వాసం ఉంచడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఎందుకంటే అదే మత్తయి 6వ అధ్యాయం 25 నుంచి 34 వచనాలు మన ముందు ఉంచే గొప్ప ఎంపిక. యేసు సవాళ్లు లేని జీవితాన్ని కాదు, అనవసరమైన భారాలు లేని జీవితాన్ని అందిస్తున్నాడు. పక్షులను మరియు లీలి పువ్వులను దేవుడు జాగ్రత్తగా చూసుకుంటే ఆయన మనల్ని కూడా చూసుకుంటాడని నమ్మమని, మొదట రాజ్యాన్ని వెదకమని, విశ్రాంతి తీసుకోవాలని ఆయన మనల్ని పిలుస్తున్నాడు. మీరు నిద్రలేని గంటలు ఆందోళనతో గడపడానికి బదులుగా మోకరిల్లి ప్రార్థిస్తే మీ జీవితం ఎంత భిన్నంగా ఉంటుందో ఊహించండి. రేపు ప్రేమగల తండ్రి చేతుల్లో ఉందనే నిశ్చయతతో ప్రతిరోజు జీవించడం ఎలా ఉంటుందో ఊహించండి. అందుకే నా చివరి మాట, ఆందోళన పడకండి. నమ్మండి, దేవుడు ఇప్పటికే ప్రతిదీ జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ఈ సందేశం మీకు నచ్చితే మీ అభిప్రాయాన్ని క్రింద తెలియజేయండి. మీ జీవితంలో ఏ ప్రాంతంలో మీరు ఆందోళనతో ఎక్కువగా పోరాడుతున్నారో పంచుకోండి. దాని గురించి మనం కలిసి ప్రార్థిద్దాం. మరియు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం, నోటిఫికేషన్ బెల్లు నొక్కడం, వీడియోను లైక్ చేయడం మరియు ఆందోళనతో నిండిన వ్యక్తికి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వాక్యమే ఆ వ్యక్తి హృదయాన్ని మార్చవచ్చు. ఇప్పటివరకు నాతో ఉన్నందుకు ధన్యవాదాలు. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ హృదయములకును మీ మనస్సులకును కాపుదలగా ఉండునుగాక. తర్వాతి వీడియోలో కలుద్దాం.